హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు అదిరిపోయే శుభవార్తలను ప్రకటించారు. రైతులకు, మహిళలకు సంబంధించిన పథకాల డబ్బులు విడుదల కాబోతున్నాయి. సో ఆ పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం vinayaka chavithi సందర్భంగా రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్ ప్రకటించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పండగ సందర్భంగా రైతులకు సంబంధించి మూడు ముఖ్యమైన అప్డేట్స్ ఇచ్చారు. అందులో మొదటిది అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయి. ఇప్పటికే మొదటి విడతగా ఐదు వేల రూపాయలు రైతులకు చేరాయి. ఇక త్వరలోనే రెండో విడతగా మరో ఐదు వేల రూపాయలు విడుదల కానున్నాయి. రెండవది పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై ఒక్క విడత డబ్బులు కూడా ఈసారి ముందుగానే విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సాధారణంగా ఫిబ్రవరి, జూలై, నవంబర్ నెలలో విడతల వారీగా డబ్బులు వస్తాయి. కానీ గతంలో ఆలస్యమైనందున ఈసారి అక్టోబర్, నవంబర్లోనే డబ్బులు రైతుల అకౌంట్లో జమ చేస్తామని ప్రకటించారు. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైనా కొత్తగా అప్లై చేసుకున్న వారైతే తప్పనిసరిగా మీ రిజిస్ట్రేషను పూర్తి చేసుకొని బ్యాంక్ ఖాతా లింక్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే డబ్బులు వస్తాయి. మూడోది, ప్రభుత్వం ఇప్పటికే తల్లికి వందనం అనే పథకానికి కూడా నిధులు విడుదల చేస్తుంది. కాబట్టి డబ్బులు పడకపోతే వెంటనే మీ సచివాలయం లేదా సంబంధిత అధికారులను సంప్రదించి అప్లికేషన్ వివరాలు సరి చూసుకోండి. పడని వారికి ప్రజెంటు ఈ పదమూడు వేల రూపాయలు పడుతున్నాయి. మొత్తంగా చెప్పాలంటే వినాయక చవితి పండుగ సందర్భంగా రైతులకు, మహిళలకు, అన్నదాతలకు మూడు శుభవార్తలను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల పథకాల సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. Thanks for watching.